రాజకీయంగా అణగదొక్కబడినటువంటి కమ్యూనిటీ ఏదిరా ఈ రాష్ట్రంలో అంటే ఒక రెడ్లే. రెడ్డి సహాయం లేకుండా ఏ గ్రామంలో కూడా ఏ పార్టీ వాడు కానీ I'm not bothered about the party, గెలవలేని పరిస్థితి వచ్చింది. రెడ్డిని నమ్మినోడు ఎవడూ చెడిపోలే. రెడ్డి అంటే రమ్ము విడుచుకొని నడవాలి మనం, ఎవరికి భయపడకూడదు. నిజాయితీగా పనిచేసేటువంటి రక్తం, సహజమైనటువంటి గుణం ఈ రక్తంలో ఉందనేటువంటి మాట మీరు మర్చిపోతండి. మొట్టమొదట సాంబార్లో కరేపాకు కనపడతానే ఆలస్యం చేయకుండా పక్కన పడేస్తారు. ఇవాళ ఆ పరిస్థితి ఈ రెడ్డి కమ్యూనిటీకి వచ్చింది. ఇవాళ రిజర్వేషన్ వల్ల అందరికంటే ఎక్కువగా అణగదట్టినటువంటి అన అణగదొక్కబడినటువంటి కులం ఏదంటే రెడ్లు. నేను మాట్లాడతా ఓ రెడ్డి అమ్మ రెడ్డి అంటే మీసం తిప్పి తోడగొట్టడానికి తేరగా తోడగొట్టడానికి తేరగా ఈ పెద్ద మనుషులు నేను ఎవరితో నచ్చానా?
రెడ్డి అనేది కులము కాదు. దేశంలో దేశ ప్రజలకు అత్యున్నత సేవలు అందించిన వాడికి భారత రత్న ఎట్లిస్తారో, గ్రామాలలో బడుగు బలైన దళిత గిరిజన మైనారిటీ వర్గాలను కడుపులో పెట్టుకొని చూసుకొని పట్టెడు అన్నం పెట్టినోడిని రెడ్డి అని పిలుస్తారు. పది మందికి బువ్వ పెట్టేటోళ్ళం. మనకున్నా లేకున్నా మన దగ్గర ఉన్నది దానం చేసే బుద్ధి ఉన్నోళ్ళం. కేంద్రంలో మంత్రి పదవి ఇయ్యలే, ఏ రాష్ట్రానికి గవర్నర్ ఇయ్యలే, ఏ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవి రాలేదంటే రాజకీయంగా మనకు ఎంత అన్యాయం జరుగుతుందో ఒక్కసారి ఆలోచన చేయండి.
అభిమానం ఎక్కువ, రోషం ఎక్కువ మనకి. మాటకు మాట అంటాం తప్ప తల వంచం. నేనైతే అసలే వంచా, మీకు అందరికి బాగా తెలుసు.
జై బోలో రెడ్డి సంఘానికి. నేను మల్లారెడ్డి, మా తాత మల్లారెడ్డి, మా నాయన మల్లారెడ్డి, నేను హ్యాట్రిక్ మల్లారెడ్డి. ఈ స్థితికి వచ్చినామంటే రెడ్డికి రెడ్డే ఈగో ప్రాబ్లం ఉంది, రెడ్డికి రెడ్డే ఈర్ష్య ఉన్నాము. మనం మనమే ఓర్చుకోం కాబట్టి.
నిజంగా చెప్పాలంటే రెడ్డిలు ఒకప్పుడు రాజుల్లాగా ఉండేవాళ్ళు. ఇప్పుడు గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి నిజంగా రెడ్డిల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది.
Today tomorrow YouTube channel చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి, then subscribe.